Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 24వ అధ్యాయం 1 నుండి 6 వచనములు. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండివాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సర్వ సృష్టికర్త యెహోవాయే. అందువల్ల సృష్టిలోనివన్నీ ఆయనవే. మనుషులంతా ఆయన సొంతమే. ఈ లోకంలో మనం వాడుకుంటున్నవి ఏవైనా సరే అవి మన సొత్తు కాదు, అవి దేవునివే. మత్తయి సువార్త 25వ అధ్యాయం 40 వచనం ప్రకారం సాటి మనిషికి మనం చేసేది ఏదైనా సరే అది దేవునికి చేసినట్టే. దేవుని సృష్టిని బట్టి చూస్తే చాలు, మనం ఆ సృష్టికర్త స్వాధీనంలో ఉన్నామని తెలిసిపోతుంది. మనిషి సృష్టింపబడక మునుపే దేవుడు మనిషికి అవసరమైన వాటిని సృష్టించాడు. అంతేకాదు, ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు వారిని ఇలాగూ ఆశీర్వదించాడు: మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నిండించి దానిని లోబరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడి. కానీ మనిషి ఏం చేస్తున్నాడు? సృష్టికర్తను మరచి సృష్టిని ఆరాధిస్తున్నాడు. సృష్టిలోని దేనికైనా, లోకానికి, పాపానికి, సైతాను శక్తికి, దేనికైనా మనల్ని మనం ఇచ్చివేసుకుంటే దేవుడు మన సొంతదారుడు కాదు అంటున్న మాట. ఇదంతా మనిషికి తెలీదా అంటే తెలుసు, అది సత్యమని కూడా తెలుసు. అయినప్పటికీ మనిషి తన్ను తాను పాపానికి, సైతానుకు అప్పగించుకున్నాడు. అందువల్ల కొందరు మాత్రమే దేవుని సన్నిధికి ఆనంద గానాలతో పైకి వెళ్ళగలరు. మన చేతులు, హృదయాలు మురికిగా ఉంటే, మనం మోసాలు చేస్తూ ఉంటే, వ్యర్థమైన వాటి వెనక అంటే దేవుణ్ణి కాని వైపు పరిగెడుతూ ఉంటే ఆయన మనల్ని తన పవిత్ర లోకంలో చేర్చుకోడు. మన జీవితాలు అశుద్ధం, మోసాలు, అబద్ధం, కపటంతో నిండి ఉండగా మతం గురించి గొప్పలు చెప్పుకోవడం నిష్ప్రయోజనం. మతం మనిషిని మార్చలేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏ మతానికి చెందినది కాదు. పరలోకానికి మార్గం చూపించేదిగా, సత్యం వైపు నడిపించేదిగా, అలాగే నిత్య జీవం వైపు అడుగులు వేయించేదిగా బైబిల్ మనకు బోధిస్తుంది. మతం మనిషి పెట్టుకున్నది. దేవుడు మనిషిని సృష్టించాడు కానీ మతాన్ని కాదు. అపవిత్రత, మోసం, అబద్ధాలు, కపటం ఇలాంటి వాటన్నిటిని కడిగి వేసుకునే జలధార ఒకటి ఉంది.
మనల్ని పాపం నుంచి, దోషం నుంచి క్రీస్తు రక్తం శుద్ధి చేయగలదు. దేవుని ఆత్మ మనల్ని విడుదల చేయగలదు. పాపం నుంచి శుద్ధుడైన విశ్వాసి అదంతా తన చేత అయిందని చెప్పుకోడు. తన ముక్తి ప్రదాత అయిన దేవుడే దాన్ని జరిగించాడని అతనికి తెలుసు. పాప విముక్తి, నీతి న్యాయాలు, అన్ని రకాల దీవెనలు ఇవన్నీ దేవుడు ఉచితంగా ఇచ్చినవే. న్యాయవంతులు దేవుని వెతికారు, వెతుకుతూనే కనుగొంటూనే ఉంటారు. చివరికి ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనతోనే శాశ్వతంగా ఉంటారు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. సర్వ సృష్టికర్తవు నీవే తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, నీవిచ్చిన రక్షణ బట్టి మేము కృప పొందిన వారమై వ్యర్థమైన వాటి వైపు మేము చూడక నిత్యము నీ వైపు చూస్తూ అడుగులు వేయుటకు మీ ఆత్మ సహాయమును, మీ కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నాయనా, ఎంతమందికైతే ఇంకనూ రక్షణ లేదో వారందరికీ ఎడల నీ కృప చూపించమని అడుగుచుంటున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. ఆర్థికంగా చితికిపోయి మానసికంగా కృంగిపోయిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నవారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్నవారు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయినా దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు తండ్రి, ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న ప్రజలు ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి. ఈ దినం ఎంతమంది అయితే వారి వారి యొక్క ప్రయాణంలో ఉంటున్నారో వారి ప్రయాణం సురక్షితం చేయండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారిని విడిపించండి తండ్రినైనా. అనేకమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతూ కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డ యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఈ దినం ఎంతమంది అయితే వారు ముఖ్యమైన పనులో వెళ్తున్నారో తండ్రి, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్ర. ఎలక్షన్స్ ప్రభా జరిగి ఉన్నాయి, రిజల్ట్ రానే ఉంటుండగా మా కొరకునైనా ఇదిగో మంచి నాయకులను గెలిపించమని అడుగుచున్నాం. మా కొరకు మంచి నాయకులు నిలబెట్టమని అడుగుచున్నాం. మాకు సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంతకు అప్పచెప్పుకుంటున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. ముఖ్యంగా తండ్రి, యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి అవసరతలన్నిటినీ తీర్చండి నాయన.
కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ, ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.